మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈ నెల రెండవ తారీఖు మన వెల్లూరు మండలం చెగ్గే గ్రామానికి చెందిన విజయనగర్ అని ఒక వ్యక్తి కాంప్లెంట్ ఇస్తాడు ఏమనంటే అతన్ని ఒక ఈ బ్లాక్ కరెన్సీ పేరుతోటి ఆ లక్ష పై ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి మోసం చేసింది ఇది మార్చి నెల జరుగుతుంది ఇన్సిడెంట్ దీనిలో ఏమంటే ఈ రామిళా విజయసాగర్ కు ఈ కంది నరేష్ అనే వ్యక్తి పరిచయం అవుతారు ఆయన ద్వారా ఈ తుంగూరు గ్రామానికి చెందిన బాలోజీ నరేష్ వీళ్ళు పరిచయం అయ్యి వీళ్ళందరూ ఏంటంటే ఇదన్ని ఇంధనపల్లి తీసుకెళ్తారు తీసుకెళ్లి అక్కడ ఎంబడి మల్లేషు రాజు మగ్గిడి కిషన్ వీళ్ళని పరిచయం చేస్తారు పరిచయం చేసిన తర్వాత ఏంది వాళ్ళు ఒక బ్లాక్ కరెన్సీ మా దగ్గర ఉంటుంది దాన్ని ఒక రసాయనంలో మూస్తే అది రియల్ కరెన్సీ అవుతుంది అని చెప్పేసి ఈ మన ఇట్లాంటి బ్లాక్ కరెన్సీ ఉంటుంది ఇవి రసాయనంలో ముస్తే రియల్ కరెన్సీ అవుతుంది అని చెప్పి ఇట్లాంటి ఒక ఐదు నోట్లు వాళ్ళకి ఇచ్చేసి ఆ వాళ్ళ ముందరిని ఒక లిక్విడ్ లో ముంచుతారు ఇచ్చిన తర్వాత అవి ఒరిజినల్ నోట్లు అవుతాయి అది ఆయన చెక్ చేసుకుంటాడు చెక్ చేసుకుంటే అవి మార్చుకుంటే చెల్తాయి తెల్లిన తర్వాత ఏంటంటే ఇతనికి డబ్బులు అవుతాయని ఆశ చూపేసి ఏంటంటే వీళ్ళు మన ఇతని గ్రామానికి వస్తారు ఎవరు కంది నరేష్ పాల శ్రీనివాసు ఆల్తపు రాజు మా కడెం మండలానికి చెందిన నర్సిపూర్ కు చెందిన బియ్యాల నవీను మగ్గిరి కిషన్లు ఎంబడి మల్లేశ్వరు ఒక ఆల్టో కార్ లా ఇక్కడ వీళ్ళ గ్రామానికి వచ్చి ఇంటి దగ్గర ఏడు లక్షల రూపాయలు క్యాష్ తీసుకుంటారు తీసుకొని దానికి బదులుగా ఈ ముప్పై ఐదు లక్షల రూపాయలు బ్లాక్ కరెన్సీ పేరు మీద మార్చినాయి ముప్పై లక్షలు ఏడు లక్షలకు బదులు ఇస్తామని కోటి లింగాలు ఇంతకు ఇద్దరు కోటి లింగాలు వెళ్తాం కోటి లింగాలు వెళ్ళినాకనే ఏంటంటే ఆల్టో కార్ లో బ్యాగ్ బ్యాగ్ ప్యాక్ బ్యాగులు ఏంటంటే నోట్లు చూపెడతారు ఇవన్నీ మార్చినాం అనే చూపెట్టి ఈ లోపు ఆ బ్యాగు ఈయన తీసుకునే క్రమంలో ఏంటంటే గో ఇద్దరు రాజశేఖర్ ను అనే వ్యక్తి మోటార్ సైకిల్ మీద వస్తారు మోటార్ సైకిల్ మీద వచ్చి రే ఇక్కడ మీరు ఏంద్రై చేస్తున్నారని పోలీసు వాళ్ళు ఎవరు ఆయన వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిందని చెప్పగానే ఏంటంటే ఆ బ్యాగు మేము మాట్లాడదాం ఆయనతోటి మేము మేనేజ్ చేసుకుంటాం అని చెప్పేసి మేము దూరం పోమని చెప్పి వాళ్ళతో మాట్లాడే మాట్లాడి అందరు కలిసి కార్లు ఫరవైపోతాం ఆ బ్యాగ్ తో సో ఇద్దరు ఈ ఏడు లక్షలు మోసపోయిన గ్రహిస్తాం గ్రహించిన తర్వాత ఇప్పుడు మనం పోలీసుకు మొన్న ఫిర్యాదు ఇస్తే దీని మీద విచారణ చేపట్టి ఆ గ్యాంగ్ లో ఇప్పుడు వైదూరు అని అరెస్ట్ చేసినాము వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక మూటా గతంలో కూడా ఇట్లాంటి మన కడెం పోలీస్ స్టేషన్ లో ఒకటి మెట్పల్లి పోలీస్ స్టేషన్ లో కూడా సేమ్ ఇట్లే వేరే ఈ మూటా పేరు చెప్పేసి ఇట్లా మీకు బ్లాక్ కరెన్సీగా అదైతుందని చెప్పేసి గతంలో కూడా ఈ మూటాలో కొద్దిమంది సభ్యుల పేరు మీద అయిపోతుంది వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇట్లా అమాయకులను ఆశ చూపెట్టేందంటే మోసం చేస్తూ ఉంటారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక ఆటో కారు వాళ్ళ సెల్ లో ఐదు రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఒరిజినల్ కరెన్సీ తర్వాత ఈ ఈ పిల్లలు ఆడుకునే చైల్డ్ కరెన్సీ ఉంటాయి ఇవి ఇవి ఒక ఐదు వందల నోట్ల కట్టలో ఐదు వందల డెబ్బై రూపాయలు తీగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఆ బ్యాగ్ చూపెట్టినట్టు ఇప్పుడు ఏంటంటే ఈ శేలీకర దీనికి రాసి ఉంటుంది ఇట్లాంటివన్నీ కట్ట చూపెడతారు పెద్ద బ్యాగ్ లా సో ఇట్లాంటి ముఠాను చేసిన ఇందులో అసలు ఎక్కడి మన మగ్గిరి కిచెన్ అని బుట్టా పుట్టాము వీళ్ళందరికీ కొద్దిగా లీడర్ అతను ఇదే ఈ రకంగా మోసం చేస్తుంటారు వీళ్ళందరూ ముఠాల సభ్యులు అన్నట్టు ఇక వచ్చిన డబ్బులు ఏంటంటే అందరు పంచుకుంటారు దానిలో మా ఈ ధర్మపురి గారి ఆధ్వర్యంలో ధర్మపురి వెలుగటూరు ఎస్ఐ మరి గుగ్గారం ఎస్ఐ మరియు మన పీసీలు కిరణ్ ఆదిల్ వీళ్ళందరూ కూడా కష్టపడి ముఠాను అదుపులోకి తీసుకున్నారు తర్వాత మిగతా కొన్ని కూడా మేము త్వరలోనే అరెస్ట్ చేసి ఇప్పుడు వీళ్ళ మీద ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే అలవాటు పడ్డ నేరాలు కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ పెట్టేసి వీళ్ళని ఇప్పుడు పోర్టుకు పోటీ చేద్దాం